హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. రొయ్యలు గ్రేవీ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఫ్యామిలీలో ఎవరైనా ఇలా ఇష్టంగా తింటారు ఇట్లా చేస్తే. నేను ఎప్పుడు చేసినా ఇట్లానే చేస్తాను. ముందుగా నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. అందులో నీసు వాసన పోవడానికి కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులో పలావ్ ఆకొకటి, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసానండి. ఆకేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. రొయ్యల కూరలో ఎప్పుడైనా ఆకేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఒక 5 ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్గా పట్టుకున్నాను. మీకు నచ్చకపోతే బాగా బరగ్గా అయినా పట్టుకోవచ్చు. నేనైతే మెత్తగా వేసాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా ఏగిపోయింది. ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిరకాయలు, కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో ముందుగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడగంటకుండా. ఇందులోనే మనం నిన్నటి కడిగి పెట్టుకున్న రొయ్యలను యాడ్ చేస్తున్నాను. రొయ్యలైతే ముందు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది ఉడకబెడతారు కదా, దానివల్ల ఇందులో వేయడం వల్ల అవి బాగా హార్డ్గా అయిపోతాయి. మనకి పిల్లలు కూడా ఇష్టంగా తినేటట్టయితే ఇట్లా డైరెక్ట్గా వేసేయండి, మెత్తగా ఉంటుంది. రొయ్యలు ఇందులోనే ఉడికిపోతాయి అందులో నుంచి వాటర్తో. ఇదిగోండి, రొయ్యలు కొంచెం ఉడికాయి కదా. ఇప్పుడు నేను ఇందులో 3.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేయండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను నేను.
ఒక 3 మినిట్స్ అట్లా వదిలేసాను నేను. నేను టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అట్లా వదిలేయండి మూత పెట్టి, అదే దగ్గరికి ఉడికిపోతుంది. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కసూరి మేతి తీసుకొని కొంచెం ఇందులో యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కొంచెం మెంతులు తీసుకొని ఆ పౌడర్ కూడా యాడ్ చేయొచ్చండి వేయించి. ఇది కొంచెం దగ్గరగా ఉడకాలి. ఇందులో నేను హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా కొంచెం తిక్కుగా కావాలంటే మూత లేకుండా 2 మినిట్స్ అట్లానే ఉడకనివ్వండి, తిక్కుగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది మాకు. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.